Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు వచ్చేసరికి day 9 అనమాట. రంజాన్ వైబ్స్ day 9 blog అయితే ఉండబోతుంది. సో ఎర్లీ మార్నింగ్ 10 minutes to 4 అయితే అయ్యింది టైమ్. రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసిన తర్వాత చిన్న చిన్న పనులు చాలా ఉంటాయి కదా మామూలుగా ఎర్లీ మార్నింగ్ లేవగానే. ఇవాళ కర్రీ నైట్ ప్రిపేర్ చేయలేదు కాబట్టి ఇవాళ మార్నింగే చేసేసుకోవాలి. ఇది తెలిసిందే కదా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కందిపప్పు అనమాట. ఇందులో సగానికి సగం పురుగులే ఉన్నాయి. అంటే లేట్ అయిపోయింది అనుకోండి, నేను తెచ్చుకొని కూడా ఒక 3 నెలలు అయింది. తర్వాత ట్యాబ్లెట్ టైం అయితే అయ్యింది. ఒక ట్యాబ్లెట్ కోసం తీస్తే 4 పడతాయి, అవి కింద 3 పోతాయి, పైన ఒకటి ఉంటుంది. ఇవాళ 2 పోయినాయి అనమాట. 2 పైనే ఉన్నాయి, ఒకటి కింద పడింది. తర్వాత సబ్జా వాటర్ అయితే తాగుతున్నాను. యాజ్ యూజువల్ డైలీ నేను ఏం చేసుకుంటానో అదే మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ప్రత్యేకంగా నేనేం స్పెషల్ ఏం చేయను. స్పెషల్స్ డైలీ చేయాలన్నా కానీ అవ్వదు. ఫస్ట్ వాటర్ అయితే తాగేసి కడుపు నిండా వాటర్ తాగుతాను లేవగానే, డైజెషన్ ఇష్యూస్ ఉండవు. సో రోజా ఉంటున్నాం కాబట్టి ఇంకా తప్పవు కదా, సబ్జా వాటర్ ఇట్లా చియా వాటర్ ఏదో ఒకటి తాగాలి. ఇవాళ పప్పు చేశాను. మామూలుగా మామూలు పప్పుతోనే, మామూలు పప్పు కందిపప్పుతోనే పప్పు చేశాను. తర్వాత ఆమ్లెట్ అయితే పోసేసాను ఇద్దరికి. ఇట్లా ఆమ్లెట్ పోసుకొని వేడి వేడిగా పప్పులో నంచుకొని తింటే ఆహా మామూలుగా ఉండదు కదా అసలు. అసలే వేసవి కాలం అబ్బా, ఏ కూరలు పడితే ఆ కూరలు అస్సలే తినబుద్ధి కావట్లేదు. దానికి తోడు పొద్దు పొద్దున్నే తినాలి కదా, అంత పొద్దున్న ఆకలి కూడా వేయట్లేదు. ఉండంగా ఉండంగా ఏంటో నాలో నాకే వీక్నెస్ అనేది స్టార్ట్ అయిపోయిందని అనిపిస్తుంది. ఎందుకంటే సడన్గా నించోగానే కళ్ళు తిరిగి పడిపోతున్నాయి, ఏ దిక్కునున్నానో అర్థం కావట్లా, ఎటు వెళ్తున్నానో అర్థం కావట్లా. సో అయినా కానీ పర్లేదు, మనలో ఉన్న ఎనర్జీని బయటికి తీసి తవ్వి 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 అయినా సరే ఈసారి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. తర్వాత ఆమ్లెట్ అయితే పోసేస్తున్నాను. సో ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి కదా, ఇవాళ మాహిర్కి ఈవినింగ్ డాక్టర్ అపాయింట్మెంట్ ఒకటి ఉంది. దాని గురించి నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను ఏమైంది ఏంటి అనే దాని గురించి. మీరు ఎక్కువ టెన్షన్ పడకండి, మా బాబు హెల్తీగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. చిన్న చిన్న అంటే చిన్న ఒక మెయిన్ ఏం కాదు, జస్ట్ అట్లా బాగాలేకుండే హెల్త్, అందుకోసమనే చూపిద్దాం అనుకున్నాము ఈవినింగ్ అనమాట అది. సో పప్పు అయితే ఉడికింది, ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. వేడి వేడిగా ఇలా పప్పు వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటుంటే ఆహా అదుర్స్ అనుకున్నానా. 2 ముద్దలు నోట్లోకి వెళ్ళాయో లేదో మా షిజా పాప కయ్యమని లేచింది. తర్వాత తనని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అన్నం తినేసాను, సంకులో పెట్టుకొని కాఫీ తాగేసాను. చూడండి ఇలా కాఫీ అయితే పోసుకుంటున్నాను. యాక్చువల్గా నా కప్ ఇదే రోజు తాగేది. ఎప్పుడో ఒకసారి ఆ ఫ్రిడ్జ్లో నుంచి పాలు బయట పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ తీస్తూ ఉంటాను కదా, దాన్ని బట్టి ఈ మెజర్మెంట్ కప్ అనేది మారుతూ ఉంటుంది. సెహరీ చేసేసిన తర్వాత కొంచెం గ్యాప్ అయితే ఉంటుంది, ఒక 20 మినిట్స్. ఆ గ్యాప్లో నేను యూటిలిటీస్ వాష్ చేసుకుంటాను, అదే అంట్లు కడుగుతాను. మా హస్బెండ్కి ఇవాళ మార్నింగ్ షిఫ్ట్ మండే, ఇంకా వన్ డే 1 వీక్ ఏమో మార్నింగ్ షిఫ్ట్, 1 వీక్ ఏమో నైట్ షిఫ్ట్ అట్లా ఉంటుంది అనమాట. వాళ్ళ డాడీ ఐరన్ చేసుకుంటారు రోజు, ఆయన బట్టలు ఆయనే చేసుకుంటారు, విత్ మాహిర్ బట్టలు కూడా ఆయనే చేస్తారు డ్రెస్సెస్. తర్వాత టైం కూడా 5:15 అయిపోతుంది, సహరీ టైం అయిపోయింది. వాష్ చేసుకున్నాను. ఈ పుదీనా కాడలు పెట్టింది ఎప్పుడో తెలుసా, చాంద్రా తప్పుడు, అంటే రేపు ఉపవాసం ఉంటాను అనగా ఇవాళ తెచ్చామన్నమాట. అది అప్పుడు బిర్యానీ చేశాను, అప్పుడు పుదీనా కాడలు ఇప్పటికీ నాకు మట్టిలో వేయడానికి టైమే కుదరలేదు. టైం కాదనుకోండి, ఒక రకమైన బద్ధకం కూడా అనుకోవచ్చు. తర్వాత బయట చూడండి, ఏంటో ఇవాళ రోజు తెల్లారలాగుంటుంది, ఇవాళ తెల్లారలేదు, ఏంటబ్బా ఒక 10 డేస్లోనే ఇంత డిఫరెన్స్ వచ్చిందా అనిపించింది. సో నెక్స్ట్ కొంతసేపు పడుకున్నాను. నమాజ్ చేసుకున్న తర్వాత ఏంటో చేత అవ్వట్లేదు కదా, కొంచెం రెస్ట్ తీసుకుందాం అనిపించింది. సో ఎక్కడ పనులు అక్కడ ఆపేసి ఇంకా మిగతా పనులు ఏం చేయకుండా అంతే పడుకొని పోయాను. మార్నింగ్ 7:30 7:15కే లేచాను. అలారం 7:15కే పెట్టేసుకున్నాను. తర్వాత మాహిర్ కోసమని జావా కాస్తున్నానండి. ఇది వచ్చేసరికి మొన్నేమో డైరెక్ట్గా పెట్టేశాను కదా, ఇవాళ వచ్చేసరికి ఇట్లా వాటర్లో డైల్యూట్ చేసి పోస్తున్నాను. ఎందుకంటే టైం ఉంది కదా, టైం లేనప్పుడు ట్రిక్కులు ఉపయోగించుకోవాలి, టైం ఉన్నప్పుడు నార్మల్గా మనం ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలన్నమాట. సో ఎట్లా చేసినా బాగానే ఉంటుంది. నెక్స్ట్ లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇవాళ స్నాక్స్కి డేట్స్ అయితే పెట్టాను, చూడాలి మాహిర్ ఏమంటాడో. ఇవాళ ఎప్పుడు ఫ్రూట్సే పెడుతున్నాను, ఈ మధ్య డేట్స్ తగ్గించేసాను అనమాట. ఈ నాప్కిన్ వారానికి ఒక్కసారే ఉతికేది. ఏంటి ఇంత చండాలంగా ఉంది లంచ్ బ్యాగ్ అనుకోవద్దు, సంవత్సరం అయిందనమాట లంచ్ బ్యాగ్ వాష్ చేయక. కొత్తది ఎలా ఉందో అలానే యూజ్ చేసుకుంటున్నాడు. దీన్ని ఎందుకు నేను వాష్ చేయను అంటే లోపల చూడండి ఇట్లా గజ్జి గజ్జిగా అయిపోతుంది. అది కాస్త కొంచెం మనం ఉతికామనుకోండి ఉన్న కొంచెం కూడా ఊడిపోతుంది అనమాట. సో ఎట్లాగో ఒక 1 మంత్లో హాలిడేస్ ఉన్నాయి, ఇంకా దాన్ని అనవసరంగా ఉతికి దాన్ని బాధ పెట్టడం ఎందుకు అని చెప్పి వాష్ చేయలేదన్నమాట. చిన్నగా మాహిని డ్రాప్ చేసేసాను. తర్వాత షిజా పాపకి కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ పెట్టిన తర్వాత మాయల మరాఠీ పడుకుని పోయింది, అస్సలు లెగలేదు. 12, 1 దాకా అంతే ఉందన్నమాట. నాకు నమాజ్ టైం అవుతుంటే తను అప్పుడు లేచింది. ఇంకా లేచిందిగా అని చెప్పేసి హెడ్ బాత్ అయితే చేపించేశాను. కామన్గా మేమిద్దరం భలే వేసుకుంటాం ఇట్లాగా, అనుకోకుండా భలే జరుగుతాయి. నేను డ్రెస్ వేసుకున్న తర్వాత చూసుకున్నాను, తన ప్యాంట్ నా ప్యాంట్ ఒకటే అయిపోయింది, పింక్ కలర్. నాకేంటో పింక్ కలర్ చిన్నప్పటి నుంచి భలే ఇష్టం అనమాట. అలానే మా పాపకు కూడా నేనేం ఇంట్రడ్యూస్ చేయాలని కాదు, తనకి ఆటోమేటిక్గా బట్టలన్నీ క్లాత్స్ కూడా తనవి కూడా అవే సేమ్ అయిపోతున్నాయి. తర్వాత చూడండి మాయల మరాఠీ అన్నది ఎందుకో తెలుసా, ఆడిపించినంతసేపు ఆడుకుంటుంది బాగా నవ్వుకుంటా, తర్వాత ఏమో ఏడుస్తూనే ఉంటుంది అనమాట. ఇదొక ఆయుధం లాంటిది మా అమ్మాయికి, ఆ వేలు పెట్టుకునే పడుకుంటుంది. చూడండి మెస్సీ మెస్సీ ఉంది హౌస్ అంతా, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదండి. టైం వచ్చేసరికి 3:15 అయిపోయింది. మధ్యలో నేను అంట్లయితే వాష్ చేసుకున్నాను, ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. మాహిర్కి వాళ్ళ మార్నింగ్ బాక్స్లో ఎగ్ పెట్టలేదు కదా, సో ఈవినింగ్ పెడదామని చెప్పేసి 3:15 కదా ఇప్పుడు టైం అయింది. మాహిర్కి 3:30కి వదిలి పెడతారు మాహిర్ని. సో తీసుకురావాలి వెళ్ళి, అంతలోపు ఎగ్ పెట్టేసి వెళ్తే వచ్చేలోపు ఉడుకుతుంది అని చెప్పేసి పెట్టాను అనమాట. నాకు తర్వాత అర్థమైంది ఏంటంటే కరెంట్ లేదు, ఇన్వర్టర్ మీద కూడా నడుస్తుంది, పర్లేదు. ఈ కందిపప్పుని ఆరబెట్టాలి ఎండలో అని చెప్పి అనుకున్నాను. పొద్దున్నుంచి అనుకుంటున్నాను, మర్చిపోయాను. సాయంత్రం కూడా అయిపోయింది. 3:30కి పెట్టాను ఎండలో. ఇట్లా ఎండలో పెట్టాలని ఎందుకు అనుకున్నానంటే కందిపప్పు కాస్త పిండిపప్పు ఎక్కడైద్దో అని నా భయం అనమాట. సో ప్రీవియస్ వీడియోలో నేను మిక్సీ ఎలా క్లీన్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్పాను కదా, ఆ ట్రిక్ చాలామంది యూజ్ చేసుకున్నారని తెలిసింది. సో నిన్న వ్లాగ్లో కామెంట్ చేసిన వాళ్ళు M Pavani, thank you so much అండి. Thank you so much for watching our videos and vlogs అండి. పావని అనే వాళ్ళు తను ఎగ్జాక్ట్లీ నా ఫ్రెండ్. తను ఎవ్రీ వీడియో అస్సలు మిస్ అవ్వకుండా మన వ్లాగ్స్ కానీ ప్రతిదీ చూస్తూనే ఉంటుంది. 3 years almost 4 years అవుతుంది అనుకుంటా మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యి. అసలు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి కానీ మేము అట్లా సార్ట్అవుట్ చేసుకొని ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. సో ఫ్రెండ్షిప్ అనేది ఒక పవర్ లాంటిది అనమాట. తర్వాత ఇదిగోండి, ఇవి మా ఇంటికి వచ్చే పైకి వచ్చే మెట్లు. అక్కడ గేట్ ఉంటుంది, మెట్లు కొంచెం పెద్దగానే ఉంటాయి అన్నమాట. తర్వాత స్కూల్ టైం అయితే అయ్యింది. యాంటీ స్కిడ్ మ్యాట్ ఇది మా ఊర్లో 110 రూపీస్కి ఉంటే తెచ్చాను అనమాట. మీకు చూపిద్దామని జస్ట్ వీడియో తీశాను, అస్సలు జారదు. వెనక వైపు వాయిస్ చెప్తుంటే మా పాప భలే గొడవ చేసేస్తుంది. ఈ మహాప్రస్థానానికి ఒక మంచి స్టోరీ ఉందన్నమాట. ఎందుకంటే రేపు వ్లాగ్లో దీని గురించి ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇవాళ షిజా పాపది ఆధార్ కార్డ్ అయితే చేపించాము మొన్న, వచ్చేసింది. ఈ కిడ్డీ బ్యాంక్ వ్లాగ్ చూసేసారా? చూడకపోతే చూసేయండి, చాలా తక్కువ కాస్ట్లో బుక్ చేశాను. తర్వాత ఎగ్ కూడా బాయిల్ అయిపోతుంది. ఇవన్నీ ఇల్లు సర్దినప్పుడల్లా వస్తూనే ఉంటాయి అన్నమాట. తవ్వకాలు అన్నీ బయట పడతా ఉంటాయి మా ఇంట్లో. ఎందుకంటే మాహిర్ ఉన్నాడు కదా, ఏవి ఎక్కడ పడతాడో దానికే తెలీదు. ఎండ పట్ట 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 లాడిపోతుంది. మరి మీ ఊర్లో ఎలా ఉంది? తర్వాత మాహిర్ని పిక్ చేసేసుకున్నాను వెళ్ళి. ఇంకా ఉండదు కదా ఉన్న చోట, వాళ్ళ అన్నయ్య వస్తే ప్రాణం ఎక్కలేని ప్రాణం లెగిచొచ్చిద్ది. మార్నింగ్ నుంచి డల్లుగా అంటే చాలా డల్లుగా ఉంది. వాళ్ళ అన్నయ్య స్కూల్కి వెళ్ళిపోయాడని. ఎందుకంటే 2 days ఇంట్లో ఉంటాడు కదా, సాటర్డే సండే బాగా ఆడుకుంటారు ఇద్దరు. అన్నయ్య అంటే ఆ బాండింగే వేరబ్బా ఎట్లా అయినా. తర్వాత మాహిర్ అయితే వచ్చాడు. ఇంకా వాళ్ళ మ్యామ్ ఏదో చెప్పారంట, సో అందుకోసమని అదే చెప్తున్నాడు. బయట చూడండి ఎంత సందడిగా ఉంటుందో మా ఇంటి ముందు. మాహిర్ కేక్ పెట్టే టైం అయితే వచ్చేసింది, ఫ్రెష్ అయిపోయాడు. అరే స్నానం చేసి రారా నాయన అంటే వాడు సబ్బు రుద్దుకోకుండా ఊరికి నీళ్ళు పోసుకొని వచ్చేస్తాడు. మళ్ళీ ఈవినింగ్ నేను చేపించాలి. ఏంటి డ్రెస్సెస్ పొద్దునవే కనిపిస్తున్నాయి అనుకోవద్దు, మార్నింగ్వే మళ్ళీ ఈవినింగ్ వేసుకుంటాడు. చెల్లిని తెగ ఆడిపించుకుంటాడు, డ్యాన్సులు వేసి అరిచి గోల పెట్టి గీ పెట్టి. తను కూడా అంతే, వాళ్ళన్న డ్యాన్స్ వేస్తే భలే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సో బయటికి వెళ్ళి నించున్నాడంటే వాడు రావట్లేదు. అక్కడ నేను కందిపప్పు ఎండబెట్టాను కదా, అవి బై మిస్టేక్ కాలు తొక్కాడంట, అవి కింద పడిపోయాయంట. ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు వచ్చి. పిల్లలు ఆ మాత్రం చెప్తా ఉంటే ఒక్కోసారి కోపం వస్తూ ఉంటుంది, ఒక్కోసారి నవ్వు వస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ అన్న బయటికి వెళ్ళాడంటే నా మొహం కల్లి వాళ్ళ అన్న కల్లి చూస్తుంది. తర్వాత వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్కి కూర్చోబెట్టాను నేను. ఎగ్జాక్ట్లీ రోజు ఒకే టయానికి హోంవర్క్కి కూర్చోబెడతాను.
ఇది డబ్బాతో ఆడుకుంటుంది షిజా పాప. షిజా పాప షిజా పాప అంటున్నాను కదా, యాక్చువల్గా Shiza name Shiza Jasmine, Sheikh Shiza Jasmine. చాలా ఇష్టంగా పెట్టుకున్నాం ఈ పేరు. సగమేమో మా ఆయన ఇష్టం, సగమేమో నా ఇష్టం లాగా అయిపోయిందనమాట. అలా హోంవర్క్ చేపిస్తూనే అసర్ నమాజ్ అయితే చదువుకున్నాము. ఇవాళ మా వారు వస్తూ వస్తూనే నా కోసం అని చెప్పి, నాకు సమోసా అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా ఆలు సమోసా, బఠానీ సమోసా ఇష్టము, ఆనియన్ సమోసా కూడా ఇష్టము. కానీ రోజా ఉండి తినలేనేమో అని భయం అంతే. సో రెండే తెచ్చారు, నా సంగతి తెలుసు కదా. అది కూడా ఒక్కొక్కటి ఇంత పెద్దగా ఉంటుంది. రెండు నాకైతే కాదు, ఒకటి ఆయనకి ఒకటి నాకు. సో మంచిగా ఆయిలీ ఫుడ్ తిన్న తర్వాత ఇట్లా సాఫ్ట్ ఫుడ్ కూడా తినాలి కదా, అందుకోసమనే పుచ్చకాయ కూడా కట్ చేస్తున్నాను. ఏంటి మన సిరీస్ ఏమైనా చూస్తున్నారా, లేకపోతే ఇంకేమైనా కొత్త సిరీస్ స్టార్ట్ చేద్దామా? లైక్ నేను 1 2 ఇట్లా అనుకున్నాను, ప్రెగ్నెన్సీ సిరీస్ చెప్దాము అని అయితే అనుకుంటున్నాను. మనం స్టాప్ చేసిన అదే ఆంటీ స్టోరీ ఉంది కదా, life lesson story episode 4 చూసారా? చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి, షార్ట్స్లో ఉంది. సో ఇవాళ స్టోరీ ఎపిసోడ్ 5 అయితే రిలీజ్ చేస్తాను. సో పుచ్చకాయని ఈజీగా ఎలా కట్ చేయాలో నాకు కూడా రాదు, మీరు కూడా నన్ను అసలు ఫాలో అవ్వకండి, ఎందుకంటే నేను కటింగ్లో చాలా పూరు, నాకు చేత్తో డైరెక్ట్గా చేత్తో ఉల్లిపాయ కట్ చేయడమే రాదు. సో నిన్న షకీలా కూడా కామెంట్ చేశారు పిల్లల గురించి, ఆ హైడ్ అండ్ సీక్ గేమ్ దగ్గర బాగుంది వీడియో అని చెప్పేసి. Thank you Shakeela, thank you so much. Chalathi గారు thank you so much. మీరు మా వ్లాగ్స్ అన్నీ చూస్తున్నారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ 2 days 3 days చూసారు అనుకున్నాను, తర్వాత చూడలేదేమో అనుకుంటున్నా. కానీ మీరు నేను పోస్ట్ చేసిన వెంటనే ఫస్ట్ కామెంట్ మీదే ఉంటుంది. Thank you very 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 much అండి. కన్నడలో చెప్పాలి అనుకుంటాను కానీ తెలుగులోనే వచ్చేస్తుంది. కన్నడ నాకు అంత ఫ్లూయెంట్గా రావట్లేదు. సో ఇంకొక థాట్ కూడా వచ్చింది, కన్నడలో కూడా ఏమన్నా ఛానల్ పెడదామా అన్నట్టు. మన ఈ వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళు కన్నడ పీపుల్ ఎవరన్నా ఉంటే మీకు గనక కన్నడలో వ్లాగ్స్ కావాలా వద్దా అనేది చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈవినింగ్కి ఇన్స్టెంట్ చపాతీ అయితే ఉంది. నేను చెప్పాను కదా మాహిర్కి ఆల్రెడీ మాహిర్కి అపాయింట్మెంట్ అయితే తీసేసుకున్నాము, వెళ్ళాలి 7 o'clockకి. సో కుక్ చేసుకుంటూ కూర్చోడానికి అవ్వదని చెప్పేసి ఇట్లా నేను ఇన్స్టెంట్ చపాతీ చేసి కాల్ చేద్దాము అనుకుంటున్నాను. ఇట్లా నేను ఇఫ్తార్ అయ్యాక నమాజ్ చదువుకుంటున్నాను కదా, అప్పుడు మాహిర్ పాపని ఇట్లా ఆడిపించుకుంటూ ఉంటాడనమాట. రోజు రోజు వీళ్ళిద్దరే ఆడుకుంటూ ఉంటారు, మేమిద్దరం నమాజ్ చదువుకున్నప్పుడు. సో ఇన్స్టెంట్ చపాతీ కాల్చే టైం అయితే వచ్చింది. నైట్ 8:30 అయిపోయింది టైము. పిల్లలిద్దరికీ స్నానం చేపించేసాను, హాస్పిటల్ నుంచి అయితే వచ్చేసాము, ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. సో ఫైనల్లీ హ్యాపీ ఉన్నామన్నమాట. ఇంకొక టెస్ట్ అయితే ఉంది, అది సాటర్డే కానీ సండే కానీ చేపిద్దాం అనుకుంటున్నాము. సో ఇలాగా చపాతీ అయితే కాలుస్తున్నాను. చాలామంది భ్రమపడిపోతారు, ఇన్స్టెంట్ చపాతీనా ఎలా ఉంటుందో, బాగోదేమో, అయినా మీకు చిక్కుతుంది ఆ ప్యాకెట్, మీకు దొరుకుతాయి మాకు దొరకవు కదా అనుకుంటారు. దొరికే వాళ్ళకే చెప్తున్నా అనమాట. చాలా స్మూత్గా ఉంటాయి. దొరకని వాళ్ళు కూడా ఎప్పుడన్నా బయటికి అట్లా డీమార్ట్స్కి అట్లా వెళ్ళినప్పుడు దొరుకుతాయి ఇవి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఎందుకు ఎక్కువ ప్రిఫర్ చెయ్యను నేను, ఎందుకంటే అవుట్ సైడ్ ఫుడ్ లాగా అనిపించింది. సో ఫైనల్గా ఇవాళ డిజర్ట్ ఏం తినలేదు, మా వారు తెచ్చారు కానీ నేనేం తినలేదన్నమాట. సో ఫైనల్గా నైట్ 9:30 10:30 అనుకుంటా టైం ఆల్మోస్ట్.
మళ్ళీ ఈవినింగ్ నిద్రపోయే ముందు వీళ్ళిద్దరిని ఇలా ఆడిపించకపోతే నన్ను అస్సలు వదిలిపెట్టను అనమాట. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా పిల్లలతో టైం స్పెండ్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేసుకోను నేను. సో చూశారు కదా day 9 vlog. ఇంకా కంటిన్యూషన్ ఉంటాయి వ్లాగ్స్, మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.